హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దీన్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారు. cheese అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు చీజ్తో చేసే ప్రతి ఒక్క రెసిపీని ఇష్టపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం బ్రెడ్తో సింపుల్గా అయిపోయే చీజీ బైట్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ దీనికోసం నేను 8 bread పీసెస్ దాకా తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక పీస్లో 6 పీసెస్ వచ్చేలాగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. వీటిని ఇంకా చిన్నవిగా కట్ చేసుకోవచ్చండి, కానీ ఫ్రై చేసేటప్పుడు పొడి పొడిగా అయిపోతాయి. అందుకని ఈ సైజులో ఉంటే అన్నీ సరిపోతాయి. ఇలా కట్ చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని 2 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల ఉల్లిపాయలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 కప్పు దాకా బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్స్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, బీన్స్, పీస్ అలాంటివి ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 1 నిమిషం వరకు మూతను పెట్టేయండి. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. ఆల్రెడీ మనం బాయిల్ చేసిన స్వీట్ కార్న్ని వేసాం కాబట్టి క్యాప్సికమ్ కుక్ అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుంది. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకుని ఇందులో కట్ చేసుకున్న bread పీసెస్ మొత్తాన్ని వేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అలాగే గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవడం కుదరకపోతే కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. చూశారు కదా, ఈ పీసెస్ మొత్తం కలర్ మారాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ఒక బౌల్ని తీసుకుని ఇందులో ఫస్ట్ కొన్ని bread పీసెస్ని వేసుకోవాలి. దానిపైన 1 టీ స్పూన్ పిజ్జా సాస్ని వేసి స్ప్రెడ్ చేసుకోండి. పిజ్జా సాస్ అవైలబుల్లో లేకపోతే టొమాటో కెచప్నైనా వేసుకోవచ్చు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ మిక్చర్ని 2 టేబుల్ స్పూన్ల దాకా ఇందులో వేసుకోండి. ఇందులోనే పైన కొన్ని చీజ్ని వేసుకోవాలండి. చీజ్ని ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. దానిపైన కొంచెం ఆరెగానో అలాగే చిల్లీ ఫ్లేక్స్ని వేసుకుని లాస్ట్లో కొన్ని ఆనియన్స్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకుని అరేంజ్ చేసుకోండి. వీటిని ఓవెన్లో బేక్ చేసి చూపిస్తాను, అలాగే స్టవ్ పైన ఎలా బేక్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ పైన బేక్ చేసుకుందాం.
ఫస్ట్ స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెను పెట్టుకుని అందులో అడుగున ఒక స్టాండ్ని పెట్టుకోవాలండి. దానిపైన ఒక ప్లేట్ని ఉంచి దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న స్టీల్ బౌల్ ఉంది కదా, ఇందులో పెట్టుకుని దానిపైన మూతను పెట్టేయండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్ బౌల్ని ఓవెన్లో పెడదాం. ఓవెన్లో అయితే 1 నిమిషం వరకు టైమర్ని సెట్ చేస్తే సరిపోతుందండి. ఓవెన్లో అయితే తక్కువ టైంలోనే ఈజీగా కుక్ అయిపోతుంది. అలాగే స్టవ్ పైన దానిని కూడా చూద్దాం రండి. చూసారు కదా, ఇలా cheese మెల్ట్ అయ్యేంత వరకు ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, స్టవ్ పైన కుక్ చేసుకోవచ్చు, అలాగే ఓవెన్లో కూడా కుక్ చేసుకోవచ్చు. అంతేనండి, బ్రెడ్ చీజీ బైట్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena vantalu.